Hello and welcome to my channel. ఈరోజు నేను చూపిస్తుంది మనందరి ఫేవరెట్ కర్రీ బీరకాయ రొయ్యలు. స్పెషల్లీ సౌత్ ఇండియన్స్కి, మన తెలుగు వాళ్ళకి బీరకాయ రొయ్యలు అంటే చాలా ఇష్టం కదా. అది సింపుల్గా ఇది కొంచెం డిఫరెంట్గా ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇక్కడ 1 kg రొయ్యలు తీసుకొని ఒక 2-3 టైమ్స్ బాగా కడిగి ఉప్పు అండ్ పసుపు కలిపేసి ఇలా ఉంచాను. ఇవి ఇప్పుడు ఫస్ట్ ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఇలా విడివిడిగా వేసుకొని ఫ్రై చేసేసుకుందాం. ఈలోగా బీరకాయలు ఒక 3, ఉల్లిపాయలు ఒక 3, ఇవి చిన్న చిన్నగా పీసెస్ కట్ చేసి ఉంచేసుకుందాం. కొద్దిగా ఇలా వేగితే మనకి కర్రీలోని నార్మల్గా కర్రీలో వేసుకుంటాం కదా మనం, అలా కాకుండా ఇలా వేసుకుంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. పూర్తిగా వాటర్ తీసేయండి. వాటర్ తీసేసి ఫ్రై చేసుకుంటేనే బాగుంటాయి. కొంచెం ఇవి కూడా వేగిపోయాయి కదా, తీసేద్దాం. ఇప్పుడు ఇందులోనే ఇంకొద్దిగా నూనె వేసి, నేనైతే ఆవు నూనె వాడతాను నాన్ వెజ్కి, మీ చాయిస్, మీరు ఏ నూనె అయినా సరే వాడచ్చు. యూజువల్గా ఆవు నూనె చాలా మందికి నచ్చదు, సో మీ చాయిస్. కొద్దిగా ఆవాలు, జీలకర్ర. సో కొద్దిగా చిటపట్లాడిన తర్వాత ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ కొద్దిగా ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది కర్రీలో. ఎప్పుడైనా ఆనియన్స్ నాన్ వెజ్ కొంచెం ఇలా డార్క్గా రెడ్గా ఫ్రై చేసుకుంటేనే బాగుంటుంది. అంటే మనం కర్రీ తింటున్నప్పుడు ఉల్లిపాయలు ఫుల్ ఫ్రై అవ్వలేదు అనుకోండి, కొద్దిగా పచ్చి పచ్చిగా అనిపిస్తుంది అనమాట. సో ఇలా రెడ్గా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుందాం. ఇది పచ్చి స్మెల్ పోయేంత వరకు కొద్దిగా ఫ్రై చేద్దాం. ఇప్పుడు చాలా సన్నగా తరుక్కున్న టమాటా పీసెస్ ఒక 3 టమాటాలు వేస్తున్నా. చిన్నవైతే 3, అదే కానీ పెద్ద టమాటాలు ఉన్నాయంటే ఒక 2 సరిపోతాయి. ఇవి కాస్త దగ్గరగా అయ్యేంత వరకు వదిలేద్దాం. ఇందులో కాస్త పసుపు, కొంచెం దగ్గరగా అయింది కదా. ఇప్పుడు కాస్త జీలకర్ర, ధనియాల పొడి అండ్ కొద్దిగా మసాలా కారం. కారం ఎక్కువ తిన్న వాళ్ళు కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. కొద్దిగా ఆయిల్ తేలినట్టు అయింది కదా, ముద్దగా కూడా అయింది. ఇప్పుడు బీరకాయలు వేసుకుందాం. ఇందులో అస్సలు వాటర్ వేయొద్దు. ఇప్పుడు బీరకాయల నుంచి మనకి చాలా వాటర్ వస్తుంది.
చూడండి దగ్గరగా బాగా అయింది కదా, అస్సలు వాటర్ వేయకుండానే ఆ బీరకాయ నుంచి వచ్చిన వాటరే ఇలా దగ్గరగా ముద్దగా అయింది. ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత ఒక్కసారి ఉప్పు అన్నీ సరిపోయలేదో చూసుకోండి. చూసుకున్నాక ఆల్రెడీ మనం ఫ్రై చేసి ఉంచాం కదా, ఈ రొయ్యలు వేసేద్దాం. ఒక 5-10 మినిట్స్ సిమ్లోనే అలా ఉడకనిద్దాము, ఎందుకంటే రెండు బాగా మర్జ్ అవుతాయి, బీరకాయలు మసాలా రొయ్యలు, ఆ మసాలా కూడా రొయ్యలకు పట్టుకుంటుంది కదా, బాగుంటుంది. ఒక 5 మినిట్స్ అంతే. దగ్గరగా చక్కగా అయిపోయింది. ఇంకా ఒక్కసారి కలుపుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోండి, ఎందుకంటే నాన్ వెజ్లో ఉప్పు కారం కొంచెం పడితేనే బాగుంటుంది టేస్ట్. సో ఇంకా పైనుంచి కొద్దిగా కొత్తిమీర అలా చల్లుకొని మళ్ళీ ఒకసారి కొత్తిమీర కూడా గ్రేవీలో మంచిగా కలిసినట్టు కలిపేసుకుని మూత పెట్టి వదిలేయండి. సో మరి ఇంకా మన అందరి ఫేవరెట్ కర్రీ బీరకాయ రొయ్యలు మీకు నచ్చిందని తెలియాలి అంటే నాకు ఒక లైక్ చేసేయండి. అండ్ అలాగే ఇలాంటి మరిన్ని recipes కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతో కొత్త రెసిపీతో మీ ముందుంటాను. అంతవరకు thank you so much for watching. Home made food తిందాం, హ్యాపీగా ఉందాం, హెల్తీగా ఉందాం. See you in my next video. Until then, this is Usha signing off now. Bye bye.